నమస్తే అండి, నేను Padma Susarla. పన్నీర్ బట్టర్ మసాలా చేస్తానండి. ఈ కూర అయితే ఒక పదేళ్ళుగా విపరీతమైన ప్రాచుర్యంలోకి వచ్చేసింది. ప్రాచుర్యం అంటే ఇన్ the sense అందరికీ ఇష్టం అన్నమాట. పన్నీర్ కర్రీ ఇష్టమైన కొద్దిమంది ఉంటారు, పన్నీర్ తినని వాళ్ళు, తినేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మా ఊళ్ళల్లో మేము పండగలకి వీటికి పార్టీలు అవి చేసుకుంటే చిన్నపిల్లలందరూ ఫస్ట్ అడిగేది పన్నీర్ కర్రీ ఉందా, అది లేకపోతే మాకు ఇంకేం అది తినం ఇది తినం అంటారు. అంత ఇష్టం అన్నమాట అందరికీ. మొన్న ఎప్పుడో మా ఫ్రెండ్, నా చిన్ననాటి స్నేహితురాలు రాజ్యం, దాంతో మాట్లాడినప్పుడు నువ్వు పన్నీర్ కర్రీ చేయట్లేదేమే అని అడిగింది. ఎందుకు, మీ అందరికీ వచ్చు కదా, నేను కొత్తగా చేయాలా, అందుకు చేయట్లేదు అన్నాను. మరి పన్నీర్ కర్రీ ఏం చూపించమంటావే అంటే, లేదు లేదు నువ్వు చేయి చేయి ఒకసారి చేయి చూస్తాము. పన్నీరు ఏదో పులిహోర చేయడం రాని వాళ్ళు ఉన్నారేమో కానీ పన్నీరు కూర చేయడం రాని వాళ్ళు ఎవరు లేరు అని నాకు ఒక ప్రగాఢమైన నమ్మకం అన్నమాట. కానీ సరే అడిగింది కదా, పాప మా ఫ్రెండ్ అది చిన్నప్పటి నాటి స్నేహితురాలు, చెయ్యి ఎందుకు చెయ్యి అందని సరే చేస్తున్నాను, ఎలాగో మాకు కూడా అవసరమే కదా చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి? ఉల్లిపాయలు, మెయిన్గా ఉల్లిపాయలు అండి. పన్నీర్ ఉండాలి. పన్నీరు గ్రేవీ చేసుకోవడానికి దానికి కావాల్సిన అది చేసుకోవడానికి ఉల్లిపాయలు, జీడిపప్పు, టమాటా పేస్టు, ధనియా ధనియాల పొడి, గరం మసాలా పొడి, కసూరి మేతి. మాకు ఇక్కడ టమాటా పేస్ట్ ఇలా ఇలా చిన్న డబ్బాల్లో దొరుకుతుందన్నమాట. హంట్స్ టమాటా పేస్ట్ అని ఉంటుంది. దీన్ని ఇక ఈ చిన్న దీని మూత తీసుకోవడానికి ఇక ఈ చిన్న మూత తీయాలి. ఈ టమాటా పేస్ట్ ఇది చక్కగా వాళ్ళే చేసి ఉంచేస్తారు. అప్పటికప్పుడు మన టమాటాలు ఇందులో మామూలుగా అయితే ఉల్లిపాయలు వేసుకున్నప్పుడు టమాటాలు కూడా కట్ చేసి వేసుకుని వేయించుకోవచ్చు, అదొక పద్ధతి. మీకు అక్కడ టమాటా పేస్ట్ ఇలాగా ట్యూబుల్లో దొరుకుతుంది కదా, ఇక్కడ ఇలా డబ్బాల్లో దొరుకుతుంది. ఇది ఏం చేస్తానంటే నేను ఇప్పుడు అవసరమైన తర్వాత ఇప్పుడు వాడతాము మూడు నాలుగు చెంచాలు, తర్వాత దీన్ని మూత పెట్టేసి జిప్పులాకులో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే నెలలాళ్ళ దాకా పాడవట్లేదు. నాకు తెలియనప్పుడు అంతకుముందు దీని మీద ఇలా ఫాయిల్ ఒకటే అల్యూమినియం ఫాయిల్ చుట్టూ పెట్టేదాన్ని, అది కొంచెం తొందరగా వాడుకోకపోతే పాడైపోయింది. ఇప్పుడు ఏంటి తెలిసి ఇప్పుడు అనిపించింది, ఇది ఇలా పెట్టేసి జిప్పులాక్లో పెట్టి పెట్టేస్తే చాలా రోజులు ఇలాగ ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. ఇక టమాటా పేస్ట్ వచ్చేసింది. ఇంక ఇప్పుడు మనం వెళ్ళి ఉల్లిపాయలు అవి వేయి. దీనికి ఇప్పుడు నూనె వేసుకుని, మామూలుగా అయితే నేను ఇన్నాళ్ళు బట్టి పన్నీరు ఫ్రిడ్జ్లోంచి తీసి ఉదయాన్నే ముందే పెట్టేసుకుంటాను, దాన్ని సాఫ్ట్గా అయిపోతుంది కాబట్టి కూర చేసేస్తాను. మా చిన్నవాడు ఏమన్నాడంటే, నాకు అది కొంచెం వేగితే ఇష్టం, దాన్ని మరీ అంత సాఫ్ట్గా ఉంచకుండా కొంచెం వేయించమ్మా అన్నాడు. సరే అని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇగో పన్నీర్ కట్ చేసి ఆ పక్క ప్యాన్ మీద కొంచెం వే వేయిస్తాను అనమాట. అంటే మరీ ఎక్కువ గట్టిగా అయిపోకుండా కొంచెం ఒకసారి. ఈ పన్నీర్ కూర అందరికీ ఇష్టమే కదండి. అయితే ఇప్పుడు ఎంత ఇష్టం ఉన్నా చాలాసార్లు తినేసాం కదా, ఏ పార్టీలైనా పండగలైనా ఇంకా అన్నిటికీ, అంటే పెద్ద పెద్ద పార్టీలు అయినప్పుడు పండగలకు కూడా ఈ కూర ఒకటి పెట్టాల్సిందే, ఎందుకంటే పిల్లలు ఇది తప్ప ఇంకేమి తినరు, అందుకని ఇది ఎప్పుడు ఉంచుతాం ఒకటి. సో అలా చేసి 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 పన్నీరు ఒకప్పుడు మొట్టమొదటిసారి తిన్నప్పుడు ఉంటుంది చూడండి, ఆ రుచి కానీ ఇంకా తిన్న ఆనందం కానీ ఇంక ఇప్పుడు అంత రావట్లేదు. ప్రతిరోజు అలా తిన్న వస్తువులాగా అయిపోయింది. కానీ ఒకప్పుడైతే ఇది అందరికీ అనుభవం అయ్యే ఉంటుంది. వైజాగ్లో దసపల్లా డాల్ఫిన్స్ అవన్నీ ఆ హోటల్స్ అన్నీ మొదలయ్యాయండి. అప్పుడు అక్కడ వాళ్ళు ఇవన్నీ చేసేవారు. అక్కడ ఒకసారి మా కజిన్ పాప మా అందరినీ, మా మా మామయ్య ఫ్యామిలీ మా అందరం కలిసి ఫస్ట్ టైం ఒకసారి డాల్ఫిన్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడ తందూరి నాన్, ఈ పన్నీర్ కర్రీ, ఇంకా ఏదో ఫ్రెంచ్ ఫ్రై అని ఒకటి చేశాడు. చాలా బాగుంది అసలు, ఎంత నచ్చేసిందో. తర్వాత ఎందుకో మళ్ళీ దొరకలేదు అది. ఆ ఫ్రెంచ్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రై ఆ పన్ పాలక్ పన్నీర్ మొదటిసారి అవన్నీ తిన్నప్పుడు అసలు అలాంటి రుచికరమైన వస్తువులు ఉంటాయా, ఇంత అద్భుతమైన రుచి ఏంటి అని చెప్పి ఇంక ఎన్ని రోజులో అన్నమాట. అదే మేము చెప్పుకుంటూ భలే ఉంది కదా భలే అంటే మొదటిసారి తిన్నప్పుడు, ఫస్ట్ టైం వెళ్ళి హోటల్లో ఇవన్నీ తిన్నప్పుడు అంతలా అన్నమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చి కూడా అస్తమాటు నేను మా మామయ్య గారి ఇంటికి ఎక్కువ సెలవులకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం మేము. వెళ్ళినప్పుడు ఇక ఇలా అందరూ కలిపి వెళ్ళాం కదా, అందరం హోటల్కి వెళ్ళాం కదా, తిని వచ్చాము. మామూలుగా వండుకుని భోజనాలు చేస్తున్నప్పుడు ఆ దొండకాయ వేపుడు ఏదో తింటూ మా మాయ కొడుకుతో అనేది, రే మళ్ళీ వెళ్ళాలని ఉందిరా, అబ్బా రుచి మళ్ళీ భలే ఉందిరా, మళ్ళీ వెళ్దాన్రా అంటే ఏడిపించాడు. ఇగో దొండకాయ కూర, ఇది ఫ్రెంచ్ ఫ్రై, ఇంకేదో పప్పు, ఇది ఇంకేదో అనుకో, మిక్స్డ్ వెజిటబుల్ అనుకో అని చెప్పి బాగా నవ్వుకునేవాళ్ళు అన్నమాట. ఆ మొదటిసారి తిన్నప్పుడున్న ఆ రుచి మళ్ళీ ఇంకా తర్వాత మనం ఎన్నోసార్లు తింటాం కానీ అది మర్చిపోం కదండి. అలాగే నేను చెప్పాను కదా, ప్రతి కూరకి ఒక కథ, ఏదో ఒక సంఘటనతోటే కదా అన్ని ముడిపడి ఉంటాయి. ఈ నా పన్నీర్ కూర ఇది మాట. అది సరే అక్కడ నేను ఎక్కువగా చేయలేదు, ఇండియాలో ఉన్నప్పుడు ఎక్కువ చేయలేదు, వెళ్ళి బయట ఎక్కడ హోటల్స్ తినడమే. ఇక్కడికి వచ్చాక ఏదో మాటల్లో ఫ్రెండ్ ఒక అమ్మాయి ఖ్యాతి అని ఒక ఫ్రెండ్ ఉంది, తను చెప్పింది మాట, పన్నీర్ రెసిపీ ఇలా చేస్తాను నేను అని. అంతే అని ఇంటికి వచ్చిన తర్వాత చేశాను. అది బాగా నచ్చేసింది పిల్లలకి. ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం నూనె పడుతుంది.
తర్వాత ఎక్కువ పట్టదండి, ముందే వేగడానికి ఉల్లిపాయలు వేగాలి కదా. ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ కూడా ఇందులోనే వేసేసాను. వేసేద్దాం. నేను ఇంత చిన్న కప్పు నిండా తీసుకున్నాను గుళ్ళు. ఇవి ఇవి బద్దలైతే రెండు కప్పులు అవుతాయి, ఎందుకంటే ఇంత పెద్ద గ్రేవీ కావాలని, ఎక్కువ గ్రేవీ కావాలని. అసలు ఇప్పుడు ఈ వంటలన్నీ వచ్చేసాయి కదండి, పిల్లల కోసం అన్నీ నేర్చుకోవడమే. ఏది వాళ్ళకి ఇష్టమైనవన్నీ హోటళ్ళలో చేసినవన్నీ నేర్చేసుకున్నాం. మలై కోఫ్తా అని, గోబీ మంచూరియా, ఇగో ఈ పాలక్ పన్నీరు, మామూలు బటర్ మసాలా, ఇవన్నీ నేర్చేసుకున్నాం. ఇవే కదా మనకి హోటల్స్లోకి వెళ్ళినా దొరికేవి, చిల్లీ పన్నీరు, ఇవన్నీ నేర్చుకునేప్పటికి ఇప్పుడు ఏమైంది, పిల్లలు పర్వాలేదు తింటున్నారు, కానీ నేను ఎప్పుడైనా హోటల్కి వెళ్తే నేను అస్సలు ఏమీ ఎంజాయ్ చేయలేకపోతే. ప్రతి ఒక్కటే ఇంట్లో చేసింది, ఏదో చేంజ్ కోసం అని అంటారు, కానీ నాకు అది కూడా ఇప్పుడు నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను. నిజం చెప్పాలంటే అది బ్యాడ్ లక్. కొంతమంది అంటారు ఏముంది మనం వండకుండా ఉంటే చాలు కదా అంటారు. అబ్బా ఎంత బాగుందో, రుచిగా ఉందో, అలా ఏం అనిపించటం లేదు. వెళ్ళాము సరదాగా ఏదో ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాము, తినడం అంతే. దాని బదులు ఇక్కడ వే మెక్సికన్ ఏవైనా వెళ్తే మన వెజిటేరియన్ ఉంటాయి, అవి వెతుక్కుని అక్కడికి వెళ్తే కనీసం అవైనా తింటామనిపిస్తుంది అన్నమాట. నా మెక్సికన్కి వెళ్తే ఏవో చిప్స్ ఇస్తాడు, దాంతో సాల్సా ఇస్తాడు, అవే కొంచెం తినచ్చు. మనం ఇంట్లో చేయం ఎక్కువ కాబట్టి. చేసి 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 అదే అదే చేసి మళ్ళీ అదే తిని, ఎవరింటికైనా వెళ్ళి అదే తిని, పార్టీలకి వెళ్ళినా అదే తిని, ఇంట్లోనే అవే చేసుకుని వా అని మా ఫ్రెండ్తో అంటే అంది, ఆ ఏముందండి మనం వండకుండా ఉండి చాలు, ఏం వండింది అయినా ఎన్నిసార్లు వండినా మనం ఇక్కడ ఈ రోజు మనం వండలేదు, హాయిగా ఎవరో వండి పెడితే తిన్నాం అంతేనండి, మీరు ఎక్కువ ఆలోచించకండి, ఎంజాయ్ చేయండి అని. రానివి అక్కడ తినాలి, పెద్దగా మనకి రాని అంటూ మన ఇండియన్ రెస్టారెంట్స్లో అయితే ఏముండవు. ఇవి ఇగ చూడండి ఎరుపు వస్తున్నాయి, మరీ అంత నల్లగా వేగక్కర్లేదు, ఎందుకంటే తర్వాత మళ్ళీ ఇది ఉడికి ఇది గ్రైండ్ చేసాక మళ్ళీ మనం దీన్ని మళ్ళీ బాగా ఉడికిస్తాం కదా, ఇంకా తర్వాత ఇది సరిపోతుంది అన్నమాట. కొంచెం పసుపు. ఇది ఇక్కడ స్టవ్ వెలిగించాను, దీని మీద ఈ లోపల ఏం చేస్తుంటానంటే అది గ్రైండ్ చేసుకోవడానికి ఈ లోపల ఈ పన్నీర్ కొంచెం వేడెక్కిస్తున్నాను, కొంచెం చల్లారాక దాన్ని గ్రైండ్ చేసుకుందాం. ఈ లోపల ఈ పన్నీర్ని వేడి చేసేసుకోవాలి. మసాలా కదండి, దీనికి అందరు చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఒకసారి చూశాను ఒక అమ్మాయి చేసినప్పుడు, కూర అంతా ఉడికిపోయిన తర్వాత ఈ పన్నీర్ని శుభ్రంగా వేడి చేసి ఒక బటర్ని శుభ్రంగా ఒక గిన్నెలోకి వేడి చేసి వేడి చేసి అప్పుడు ఆ బటర్ని ఆ కూరలో పోసేస్తున్నారు అనమాట. అలా పోసేస్తే జిడ్డు పట్టేసి నాలుగుకి కూడా జిడ్డు తగులుతూ రుచి కూడా అంత మారిపోతుంది అనమాట. అది నాకు అప్పటి నేను ఎప్పుడు అలా చేయను, అసలు మొదటి నుంచి చేయను. ఊరికే బటర్ మసాలా మనం మామూలుగా రోజు అస్తమాట ఇంట్లో చేసుకున్నప్పుడు బటర్లు అవి అంత వేసుకోక్కర్లేదు, కానీ పిల్లలకి ఇష్టం కొంచెం రెస్టారెంట్ స్టైల్ కావాలి అని అంటారు కదా పిల్లలు, అందుకోసం ఒక చిన్న బటర్ అంటే చిన్న ముక్క తీసుకుని అది ఉడికేప్పుడే ముందే మనం ద గరం మసాలా ఉప్పు కారం అన్నీ వేసినప్పుడు ఇంత చిన్న ముక్క, అది కూడా ఎక్కువ కాదు, బట్టర్ జిడ్డు జిడ్డు తగిలేలాగా ఉంటే అస్సలు బాగుండదు అన్నమాట. అందుకనే చిన్న ముక్క ఆ కూరలోకి పన్నీర్ బటర్ మసాలా అని చెప్పి బటర్ మసాలా వేయకపోతే అది చీటింగ్ కదా, అందుకని ఒక చిన్న ముక్క వేసుకోవడం. అంతేకాని దాని తర్వాత గిన్నెలో బటర్ని శుభ్రంగా కాచి అది కూరలో పోసిస్తే నాలుక పట్టేస్తుంది, అంత బాగుండదు. ఉరికే ఇప్పుడు కూడా నేను చాలా చిన్న ముక్క, ఒక ఇంత అంగుళం ముక్క కన్నా తక్కువ ముక్క, చిన్న బటర్ ముక్క వేసి ఇవి వేడి చేస్తాను. వంటలు ఎలా మనకి ఇంప్రూవ్ అవుతాయి? మన ఇంట్లో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టే కదా. మా ఫ్రెండ్ సరిత అయితే ఈరోజు సూపర్ చెఫ్, ఆవిడ ఏ వంట అయినా అదరగొట్టేస్తుంది. ఇలా నేను అవ్వడానికి కారణం మా ఆయనే. ప్రతిసారి ఈసారి ఇది ఇంకో అది చెయ్యి, ఈసారి ఇది ఇలా ట్రై చెయ్యి, వంకాయని అలా ముందు వేయించు, ఇలాంటివన్నీ సలహాలు ఇస్తారు ఆయన. అవన్నీ మళ్ళీ అలా తను చేసి నెక్స్ట్ టైం చేసినప్పుడు అది చాలా ఇంకా ఎక్కువ రుచిగా, మళ్ళీ ఇంకా మరింత రుచిగా తయారవుతుంది. నాకు కూడా అంతే. ఇప్పుడు నేను అడుగుతాను, ఆయన కూర్చున్నారు హాల్లో కూర్చుంటారు, ఇక్కడ అన్ని గుర్తుపెట్టుకుని ఏమేమి వస్తువులు ఏదో ఇంకోటి మర్చిపోయినండి ఇంకోటి మర్చిపోయినండి అంటే ఆయన లోపల నుంచి పాపం గుర్తు చేస్తున్నారు. ఇంకా ఇందులో ఆయన హెల్ప్ కూడా ఉంది. కట్టేస్తున్నాను ఇప్పుడు సైడ్కి ఇలా పెట్టేసుకుని మనం గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. నూనె వేసాను, ఇదిగో కొంచెం పసుపు వేసాం కాబట్టి ఆ కలర్ వచ్చింది. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు అన్నీ కలిపి వేసుకున్న రుబ్బుకున్న ముద్ద. ఇదంతా బాగా ఉడకాలండి. అన్నీ ఇందులోనే ఒక్కొక్కటి వేసేసుకుంటాం. టమాటా పేస్టు మీరు మీరు చేసుకున్న క్వాంటిటీకి తగినట్టు వేసుకోండి. దీంతో నేను రెండు చెంచాలు వేసాను. చూసి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు కొంచెం, ఇంకా ఏమైనా పడుతుంది అంటే. ఒక చిన్న చిన్న చెంచాతో రెండు చెంచాలు ధనియాల పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం తగినంత తగినంత కారం. జీడిపప్పు ఎక్కువ వేసాం కదా, కొంచెం కారం పడుతుంది. ఇలా వేగిన తర్వాత అప్పుడు తర్వాత నీళ్లు పోయొచ్చు అన్నమాట. ముందు ఈ పచ్చివాసన ఇంకా ఏదైనా ఉంటే వేగింది, వేగే కదా ఉల్లిపాయలు, ఇంకా ఏదైనా కొంచెం ఉంటే అది అయిపోయాక ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం నీళ్లు పోయాలి. ఇప్పుడు దానికి తగినంత గరం మసాలా చెంచాతో రెండు చెంచాలు వేసాను, కొంచెం పడుతుంది అంతే. అన్నీ పడ్డప్పటికీ వచ్చేస్తుంది అప్పుడే.
దేనికైనా ఇక్కడ ఈ రుచి అంతా ఈ గరం మసాలాతోటే కదా. అది కూడా నేను ఇంట్లో చేసుకున్నదే ఇది. మామూలుగా కొన్న గరం మసాలా వాడేవాళ్ళు అది వేసుకోండి. నేను అయిపోగానే ఎప్పటికప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను. చూడండి, పల్చటి స్లైస్, చిన్నది సన్నగా త తరిగిన బటర్. అది వద్దు, ఈ బటర్ వద్దు అనుకుంటే మానేయండి, బటర్ వేసుకోవాలని రూల్ ఏమీ లేదన్నమాట. ఆరోగ్యంగా తినాలి, వద్దు బటర్ అనుకుంటే ఇది స్కిప్ చేయొచ్చు. ఇది పూర్తిగా మా పిల్లల కోసం కాబట్టి వాళ్ళకి కొంచెం కావాలి బటరు, అందుకని వేసాను. ఇది అక్కర్లేదు అనుకు మేము కొంచెం తగ్గించుకుంటాం అనుకున్న వాళ్ళు ఈ బటర్ మానేసి మామూలుగా చేసుకోవచ్చు. కూర ఉడికేప్పుడు వేసేయండి. ఇదే ఇది బాగా ఇది ఉడుకుతుంది, వేగింది. ఇప్పుడు ఇంకా ఇగో ఇలా వస్తుంది అడుగు నుంచి ఉడుకు పట్టింది. ఈ ఉడుకు పట్టేసిన తర్వాత ఈ పన్నీర్ నీళ్లు పోసేసి మూత పెట్టేస్తే అది. ఈ మధ్య అసలు హోటళ్ళల్లో ఒకప్పుడు ఎంత బాగుండేదోనండి, ఇప్పుడు అస్సలు ఈ కోవిడ్ తర్వాత బాగా హోటళ్ళల్లో ఫుడ్ అంతా కూడా చాలా వాళ్ళు టేస్ట్ కూడా కొన్ని డబ్బులు పెంచితే పెంచారు, బాగా తగ్గిపోయింది. లాస్ట్ ఇయర్ ఎప్పుడో ఒకసారి మేము వెళ్ళాము, ఇక్కడ నుంచి ఒక గంట దూరం వెళ్ళాలి. అక్కడ హోటల్లో తింటే పాలక్ పన్నీర్ ఇమ్మంటే ఆకుపచ్చటి నీళ్ళల్లో ఇన్ని పాలకూర ఇన్ని పన్నీర్ ముక్కలుగా వేసేసి పట్టుకొచ్చి ఇచ్చేసాడు. అది పద్నాలుగు డాలర్లు ఎంత ఇంత ఇంత బాగుంది. భలే బాధ అనిపించింది, కోపం వచ్చింది, అన్నీ వచ్చాయి. ఎందుకంటే ఇంతగా ఇంత దారుణమా అని. అయితే కానీ వచ్చిన బోడు మంది బ్యాచిలర్స్ ఉంటారు కదా, ఈ బ్యాచిలర్స్ ఇద్దరు వర్క్ చేసే వాళ్ళందరూ వస్తున్నారు, చక్కగా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ తినేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మాకు మాత్రం అసలు అది నోట్లోకి వెళ్ళలేదు. తర్వాత రేట్లు పెరిగాయండి, పెంచండి. రేట్లు పెంచిన తర్వాత నువ్వు ఇచ్చేది మాత్రం శుభ్రంగా క్వాలిటీగా ఎంత ఇస్తే అంత రుచిగా చేయాలి కదా. నువ్వు డబ్బులు పెంచేసి రుచి పచి లేకుండా ఇస్తే అంటే ఏమనరు కదా, వీళ్ళు వచ్చి ఒకసారి తినేసి వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పటికైనా రారు కదా అని. అది అది మంచి పద్ధతి కాదు. డబ్బులు పెంచినా ఎవరికి అంత కోపం రాదు, కానీ సరిగ్గా ఇవ్వకపోతే మాత్రం అది చాలా కోపం వస్తుంది. మనం ఇచ్చిన డబ్బుకి న్యాయం జరగాలి కదా. ఆఖరిగా కసూరి మెతి అండి, ఇది చేత్తోటి ఇలా బాగా నలిపేయాలి. నలిపేసి ఆ కసూరి మెతి వేసేసి అప్పుడు కొంచెం బాగా ఉడికించాలి. ఆ ఎండ ఎండబెట్టిన మెంతి కూరకి ఎంత కమ్మదనమో, భలే మంచి సువాసన వస్తుందన్నమాట. దీంతో పాటు ఇది కొంచెం ఒక నాలుగైదు నిమిషాలు ఉడికిపోయింది అనుకోండి, బాగా మూడు నాలుగు నిమిషాలు ఇంకా ఉడికిపోతే కట్టేయడమే. తగినంత ఉప్పు వేసుకోవాలి, మీకు తగినంత వేసుకోండి, నేను ఊరికే అలా వేస్తాను.
ఒక రెండు మూడు నిమిషాల పైకి మళ్ళీ తీసి చూద్దాం. ఇక మూత తీసి అడుగు అంటుకోకుండా, ఈ పన్నీర్ ముక్కలు అడుగును అంటేయకుండా చూసుకోండి. బాగా ఉడికిపోయిందండి. ఇంకా టేచ్ పన్నీర్ బటర్ మసాలా కూర రెడీ అయిపోయింది. పన్నీర్ బటర్ మసాలా సింపుల్గా మీరు కూడా ప్రయత్నించి అందరికీ వచ్చే ఉంటుంది. మరి కొంచెం ఇంకొంచెం ఏవైనా తేడాలు ఉంటే ఇది కూడా ప్రయత్నించండి. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మీ ముందుంటాను.